హలో అండి, welcome to my channel. Last week Hyderabad వెళ్ళామని మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి. తమ్ముడు వాళ్ళ గృహప్రవేశంకి వెళ్ళాము. ఇంకా Hyderabad వెళ్ళే ముందు రోజు వీడియో అనమాట ఇదైతే. షాపింగ్కి అయితే వెళ్తున్నాము విశాల్ మార్ట్కి. కొంచెం షాపింగ్ చేద్దాము అని వెళ్తున్నాము. రాఖీ కూడా వస్తుంది కదా, నేను కూడా తీసుకున్నాను అన్నకి తమ్ముళ్ళకి కడదామని. ఇంకా మా పిల్లలకి కూడా కడతారనమాట. ఫ్రెండ్ వాళ్ళ పాప ఇంకా అక్కలు ఉన్నారు, వాళ్ళు కడతారు. వాళ్ళకి కూడా ఏమన్నా గిఫ్ట్స్ చూద్దాం అన్నట్టుగా వెళ్ళాము. పండగ లేకపోయినా కానీ మామూలుగా ఎప్పుడైనా ఊరు వెళ్తుంటే మాత్రం ఏవో ఒకటి తీసుకొని వెళ్తామండి. ఇంకా ఇక్కడ ఈ టాప్స్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే వెజ్ బిర్యానీ చేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కి, ఇంకా నైట్ బస్లో తినడం కోసం కూడా అని చేస్తున్నాను. అలానే చపాతీ కూడా చేశాను. ఇంకా ప్యాకింగ్ కూడా స్టార్ట్ చేశాను. నైట్ 8:30కి అనమాట బస్సు. ఇంకా 8:30కి కదా, చిన్నగా ఐరన్ చేసుకొని బట్టలు సర్దుకోవచ్చు అనుకున్నాను. కానీ అదే రోజు ఆఫ్టర్నూన్ ఒక 3 అవర్స్ వరకు పవర్ లేదండి. ఎప్పుడు ఇలానే అవుతూ ఉంటుంది ఎటైనా బయలుదేరాలి అనుకున్నప్పుడైతే. మీకు కూడా అలా అవుతుందా?
అందుకే నేను తీస్తానమ్మా. తీసిన.
ఇంకా మాకైతే 2 అవర్స్ పట్టిందండి బస్ స్టాప్కి రీచ్ అయ్యే కల్లా. ప్రైవేట్ బస్సెస్ కదా, స్లీపర్ బస్సెస్. ఇంకా అక్కడి వరకు వెళ్ళే కల్లా చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. ముందే బయలుదేరాం కాబట్టి సరిపోయింది. బస్ స్టాప్ దగ్గరే ఇలా రెస్టారెంట్ ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు హస్బెండ్ వెళ్ళి మంచిగా చికెన్ బిర్యానీ తెచ్చుకున్నారనమాట. వద్దన్నా వినలేదు. ఇంకా బస్ ఎక్కాక తినేసారనమాట వాళ్ళు చికెన్ బిర్యానీ. నేనేమో నేను తీసుకెళ్ళాను కదా, ఇంకా ఆ చపాతీలు తినేసాను. ఫుడ్ అయితే చాలా వేస్ట్ అయిపోయింది. ఇంకా బెంగళూరు నుంచి Hyderabadకి journey అయితే చాలా ఉంటుందండి. అసలు చాలా అలసిపోయామన్నమాట. ఎంత స్లీపర్ బస్ అయినా కానీ చాలా కష్టంగానే ఉంటుంది. మామూలుగా అప్పట్లో సూపర్ లగ్జరీ బస్సెస్లో ట్రావెల్ చేసినప్పుడు అబ్బా ఇలా స్లీపర్ బస్ అయితే ఎంత బాగుండేది, పడుకొని వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళము. కానీ ఇది కూడా అంతే ఉందండి. ఏంటంటే పడుకుంటాం తప్ప ఇంత లాంగ్ journeyలో అయితే చికాకు వచ్చేస్తుంది అసలు ఈ పిల్లలతో అయితే. ఇంకా మేము మాతో పాటు మా నీమోని కూడా తీసుకెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ పక్కన కూడా చిన్న పిల్లలు ఉన్నారనమాట ఆంటీ వాళ్ళ ఇంట్లో. ఇంకా పిల్లలు కొంచెం గోల చేస్తూ ఉంటారు కదా అని ఇంకా మేమే తీసుకెళ్తున్నాము. బస్సులో పెట్టుకోవటానికి బాగానే ఉందన్నమాట. ఇంకా వచ్చేసాము తమ్ముడు వాళ్ళ ఇంటికి బీరంగూడ. అమ్మ వాళ్ళు కూడా ముందే వచ్చారనమాట, ఈ ఫంక్షన్ కోసమనే వచ్చారు.
ఈ గృహప్రవేశం ఫంక్షన్ అయితే శంషాబాద్ దగ్గర అనమాట. డాడీ వాళ్ళ అన్నయ్య కొడుకు కొనుక్కున్నాడనమాట హౌస్ అక్కడ. ఇంకా ఈరోజు నైట్ అక్కడికి బయలుదేరుతాము. నెక్స్ట్ డే ఫ్రైడే గృహప్రవేశం అనమాట, ఎర్లీ మార్నింగే. మా మరదలు ప్రెగ్నెన్సీతో ఉందనమాట, 7th month ఇప్పుడు. తనని కూడా చూసినట్లు ఉంటుంది అని వచ్చాము. మా మరదలు అక్క కూతురే అనమాట, అంటే ఓన్ సిస్టర్ కాదు, పెద్దనాన్న కూతురు అనమాట. ఇంకా మొత్తం దగ్గర రిలేషనే అనమాట. ఇప్పుడు తమ్ముడు అక్క కూతుర్ని మ్యారేజ్ చేసుకున్నట్లు అనమాట. ఈరోజు నైటే అక్క వాళ్ళ చిన్నమ్మాయి కూడా అమెరికా వెళ్తుందనమాట. ఇంకా తనని కూడా చూసినట్లు ఉంటుంది ఒకసారి అని వచ్చాం మేము ఇక్కడికి. ఇంకా తన కోసమే చేస్తున్నారనమాట పూర్ణాలైతే. ఇంకా ఇక్కడ అమ్మాను అక్క ఇద్దరు కలిసి చకచకా వంటలు చేస్తున్నారు. ఒక్క నిమిషం కూడా అలా రిలాక్స్ అనేది లేకుండా ఒకటే పని చేస్తూనే ఉన్నారనమాట. అమ్మేమో దోశలు పోస్తూ ఉంది. చాలా హడావుడిగా ఉందన్నమాట ఇప్పుడు ఇల్లంతా కూడా. తను అమెరికా వెళ్ళటం కోసం లగేజీ ప్యాకింగ్ అన్నీ తను రెడీ చేసుకుంటుందన్నమాట అక్క వాళ్ళ చిన్నమ్మాయి. ఈ దోశల పైన చాలా బాగుంది కదా అండి, చూస్తుంటేనే దోశ తినేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది. అమ్మ చేతి గోరింటాకు చాలా బాగా పండింది కదా. పాపం కొంచెం కూడా అలసిపోకుండా ఇలా పనులు చేస్తూనే ఉన్నారు ఇద్దరు కూడా. అక్క వాళ్ళు విజయవాడలో ఉంటారు. ఇంకా అక్కడి స్పెషల్స్ అన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి అన్నీ కూడా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. కర్రీస్, కారపొడులు అవన్నీ కూడా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఒక కర్రీ చేసిందనమాట మిక్స్డ్ వెజిటేబుల్స్తో. అసలు చాలా టేస్టీగా వచ్చిందనమాట. మనకి టైం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. దోసకాయ, టమాటా, బీరకాయ, వంకాయ అన్నీ ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ, చిక్కుడుకాయ కూడా అన్నీ వేసుకొని, కొంచెం మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా మనం ఊరేసుకున్నవి, అవి కూడా కొన్ని వేసుకొని, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, పసుపు, కారం, సరిపడా సాల్ట్, కొంచెం ఇంగువ, జీలకర్ర, అలానే కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. సపరేట్గా తాలింపు వేసి ఆనియన్స్ మగ్గే వరకు వెయిట్ చేయాల్సిన పని లేకుండా ఇలా మొత్తం వేసేసుకొని మంచిగా మగ్గించుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా టైం లేనప్పుడు.
ఇదిగోండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం మిరియాల పొడి వేసుకొని కాసేపు మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఇటు సైడు పన్నీర్ కర్రీ కోసం అయితే టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేయించి పెట్టిందనమాట. కొంచెం వెయిట్ ఎక్కువగా వచ్చిందని సూట్ కేసులో ఉన్న బట్టలు అయితే కొన్ని తీసారనమాట. వెయిట్ అనేది కరెక్ట్గా ఉండాలి కదా అండి ఇలా ఫ్లైట్ journey చేసినప్పుడు. ఇది ఒకటి బుక్ చేశారనమాట. ఈ కవర్స్ ఇలా మనం ప్యాక్ చేశాక లోపటున్న గాలంతా తీసేయాలన్నమాట. అప్పుడు క్లాత్స్ అన్నీ కూడా నీట్గా ఉంటాయి కదా. ఎంత విసిరేసినా కానీ సూట్ కేసులు బట్టలు అయితే చెదిరిపోకుండా నీట్గా ఉంటాయి. ఇదేదో బాగుంది. ఇలా ప్యాకింగ్ చేయటం అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫ్లైట్ journey అంటేనే ఇలా కదా అండి, వేయింగ్ సరిగ్గా చూసుకోవాలి, అన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి, లేదంటే అక్కడ ఎయిర్పోర్ట్లో ప్రాబ్లం అవుతుంటుంది. ఇదిగోండి ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయింది. అలానే పన్నీర్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా నేను వచ్చేసాను అనమాట కిచెన్లోకి, KFC chicken చేద్దామని. అందరికీ టేస్ట్ చూపించాలి కదా, నేను కూడా. అందరికీ నచ్చాయి చికెన్ అయితే, చాలా బాగుంది అన్నారు. అచ్చం KFC లాగే ఉంది అని చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మా రాఖీ సెలబ్రేషన్స్, అలానే గృహప్రవేశం ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. అంతే అండి. Thank you for watching.